Hello everyone, welcome back to Geopolitics. నా పేరు మొహమ్మద్. ఈ వీడియో చూడండి. ప్రపంచవ్యాప్తంగా ఈ వీడియో ఒక లాఫింగ్ స్టాక్గా ట్రెండ్ అవుతుంది. రీసెంట్లీ డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ పీస్ ప్రైజ్ రాలేదు కాబట్టి ఈయన తనకు తానే సెల్ఫ్గా ఒక కొత్త నోబెల్ పీస్ ప్రైజ్ క్రియేట్ చేసుకున్నాడు. ఫీఫా ప్రెసిడెంట్ జియాన్ని ఇన్ఫాంటినో ట్రంప్కి చాలా క్లోజ్ అండ్ ఈసారి FIFA world cup కూడా యూఎస్ఏలోనే జరుగుతుంది. సో ఫీఫా సడన్గా ఒక కొత్త ప్రైజ్ అనౌన్స్ చేసింది, అదే FIFA Peace Prize. ఇలాంటి పీస్ ప్రైజ్ ఇప్పటి వరకు ఎవరికి ఇవ్వలేదు. ఈ ప్రైజ్ని డిసైడ్ చేసే క్రైటీరియాని కూడా ఫీఫా డిస్క్లోజ్ చేయలేదు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ FIFA Peace Prize ట్రంప్కి ఇచ్చారు. ఫన్నీ పార్ట్ ఏంటంటే ఈ వీడియోలో ఫీఫా ప్రెసిడెంట్ ఇలా చెప్పాడు, ఈ ట్రోఫీ మీదే అండ్ మీకు ఒక బ్యూటిఫుల్ మెడల్ కూడా ఇస్తున్నాం, అది మీరు ఎక్కడైనా వేసుకుని వెళ్ళొచ్చు అని చెప్తే ట్రంప్ ఇమ్మీడియట్గా ఆ మెడల్ తీసుకుని తనకు తానే మెడల్ వేసుకున్నాడు.
Thank you. Thank you, Mister President. Mister President, this is your prize. This is your peace prize. There is also a beautiful medal for you that you can wear everywhere you want to go. <laughs> Okay, let me hold.
I'm gonna wear it right now.
Ah, fantastic. Excellent.
చూడండి, Trump literally gave it to himself. మీరందరూ చూడొచ్చు ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ డెస్పరేషన్ ఎలా ఉందో. తన లెగసీని సాలిడిఫై చేయడానికి ట్రంప్ ఎంత ఆబ్సెస్డ్గా ఉన్నాడు జెన్యున్లీ మీరందరికీ అర్థమై ఉండొచ్చు. ట్రంప్ పర్స్పెక్టివ్ నుంచి చూస్తే he has pretty much done all in his life. Trump age ఇప్పుడు seventy nine years, next year అతను ఎయిటీ అవుతాడు. And he's a billionaire, సెలబ్రిటీస్తో రిలేషన్స్ ఉన్నాయి, రెండుసార్లు యూఎస్ ప్రెసిడెంట్ కూడా అయ్యాడు. ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చాక, again I'm repeating from the Trump's perspective, ఆ స్టేజ్కి వచ్చాక ఏ మనిషి అయినా కోరుకుంటాడు కదా, మా లెగసీ స్ట్రాంగ్ చేయండి, ప్రపంచం మొత్తం ప్రైజెస్ ఇచ్చి మమ్మల్ని గౌరవించండి అని. ఇక్కడ ట్రంప్ అదే చేస్తున్నాడు. ట్రంప్ నోబెల్ పీస్ ప్రైజ్ కోసం చాలా కష్టపడ్డాడు. ఈసారి నోబెల్ పీస్ ప్రైజ్ రాలేదు కాబట్టి ఫైనల్లీ ఫీఫా నుంచి తనకు తానే సెల్ఫ్గా FIFA Peace Prize అందుకున్నాడు. అండ్ ఈ ఫీఫా తరపున వచ్చిన అఫీషియల్ వీడియో చూడండి. ఇందులో మన మోదీ గారిని చాలాసార్లు ఫీచర్ చేశారు.
Inaugural two thousand twenty-five FIFA Peace Prize is proudly bestowed upon the President of the United States of America, the Honorable Donald J. Trump. He has supported efforts to broker ceasefires and promote diplomatic engagement, actions that helped create conditions in which peace could take root. Under President Trump's leadership, the historic Abraham Accords were signed, bringing the first real progress in the Middle East in decades.
His leadership has ensured that peace exists between the Democratic Republic of Congo and Rwanda, Cambodia and Thailand, Kosovo and Serbia, India and Pakistan.
India categorically చాలాసార్లు డినై చేసిన ఇండియా పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్ ట్రంప్ చేశాడని ఫీఫా స్టేజ్ మీద కూడా ట్రంప్ నేరేటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు. యూఎస్ అండ్ ఇండియా మధ్య ఉన్న ప్రాబ్లం ఇదే. యూఎస్ ప్రెసిడెంట్ దగ్గర ఓవరాల్ పిఆర్ పవర్ చాలా ఎక్కువ కాబట్టి ఫీఫా స్టేజ్ నుంచి అండ్ మీడియా నుంచి రిపీట్ చేస్తూ నేనే సీజ్ ఫైర్ చేశాను అని హిస్టరీ బుక్స్లో కూడా రిజిస్టర్ చేసేలాగా ఉన్నాడు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో majority of people Donald Trump మీద అగేన్స్ట్గా మాట్లాడుతున్నారు అండ్ ఈ అవార్డ్ని మాక్ చేస్తున్నారు. ఒక ఎక్స్ పెంటగాన్ అఫీషియల్ రీసెంట్గా ఇలా స్టేట్మెంట్ ఇచ్చాడు, ట్రంప్కి అవార్డు ఇవ్వాలి కానీ ఇండియా రష్యాని యునైట్ చేసిన అవార్డు ఇవ్వాలి అని స్టేట్మెంట్ ఇచ్చాడు.
राष्ट्रपति पुतिन का स्वागत करते हुए मुझे बहुत खुशी हो रही है।
అమెరికన్ జియో పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న కామన్ టాక్ ఇది.
उनकी यात्रा ऐसे समय हो रही है जब हमारे द्विपक्षीय संबंध कई ऐतिहासिक माइलस्टोन के दौर से गुजर रहे हैं।
ఇండియా యుఎస్ ట్వంటీ ఇయర్స్ పార్ట్నర్షిప్ని ట్రంప్ డ్యామేజ్ చేశాడు, ఇండియా అండ్ రష్యాని వరల్డ్ స్టేజ్ మీద యునైట్ చేశాడు. యుఎస్ డిప్లొమసీకి ఇది ఒక హ్యూజ్ సెట్ బ్యాక్ అని చాలామంది ట్రంప్ని మాక్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ అతనికి లీగో పీస్ ప్రైజ్ ఇవ్వాలని, లీగోస్ అంటే బిల్డింగ్ బ్లాక్ టాయ్స్ తెలుసు కదా మీకు, ఆ టైప్ మీమ్స్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ట్రంప్ సబ్స్టాన్షియల్ పీస్ కోసం ఏం చేయలేదు, కానీ U S president world wide powerful కాబట్టి ట్రంప్ పిఆర్ క్యాంపెయినింగ్ చాలా స్ట్రాంగ్గా నడుస్తుంది. దాన్ని యూజ్ చేసి సెల్ఫ్ లిగసీని రాసుకుంటున్నారు. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ట్రంప్ నడిపిస్తున్న ఈ క్యాంపెయిన్ అమెరికన్ పబ్లిక్ మీద వర్క్ అవుతుందా? Answer is no. ఎందుకంటే Trump Approval Rating యూఎస్ఏలో క్రాష్ అవుతుంది. రీసెంట్గా ఈ వీడియో సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది.
Plus ten points. Hey, that's pretty gosh darn good. But you come over now, according to C B S News, YouGov, this isn't falling into the water. This isn't going under seas. This is going into a deep, dark, black hole. Look at that, minus forty-six points. That is a shift on the net approval of fifty-six points in the wrong direction since February. My goodness gracious.
పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది వయసులో ఉన్న యంగ్ ఓటర్స్ మధ్య Trump Approval Rating చాలా క్రాష్ అయింది. ఓవరాల్గా యూఎస్లో Trump Approval Rating థర్టీ పర్సెంట్కి పడిపోయింది. మీరు ఈ గ్యాలప్ సర్వే చూడండి. రీసెంట్గా యూఎస్లో పోల్స్ చేశారు, డొనాల్డ్ ట్రంప్ రూలింగ్లో హ్యాపీగా ఉన్నారా లేదా అని. అయితే ట్రంప్ కరెంట్ యాక్షన్స్తో మేము హ్యాపీగా ఉన్నామని జస్ట్ థర్టీ సిక్స్ ఓటర్స్ అన్నారు. ట్రంప్ డిసప్రూవల్ రేటింగ్ సిక్స్టీ పర్సెంట్కి చేరింది. ఇది ట్రంప్కి ఒక పెద్ద డిజాస్టర్. రీసెంట్గా ప్రెసిడెంట్ అయ్యాడు and still three years to rule his presidency. So thirty six percent అప్రూవల్తో start చేయడం really bad for Donald Trump. ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంటంటే ట్రంప్ తన కంట్రీలోనే కాకుండా బయట దేశాల్లో కూడా ఇలానే ఇమేజ్ డ్యామేజ్ చేసుకుంటున్నారు. మీరు గూగుల్ చేసి వెరిఫై చేసుకోవచ్చు, గ్యాలప్ పోల్ మీకు ఈజీగా దొరుకుతుంది. యూరోపియన్ మీడియా ఏం రాస్తుందో చూడండి. Fifty percent Europeans Donald Trump is enemy అని అంటున్నారు. దీనికి రీజన్ ఉంది. రీసెంట్లీ నైన్ కంట్రీస్లో పోల్స్ చేస్తే మెజారిటీ ఆఫ్ యూరోపియన్ పీపుల్ రష్యాతో వార్ చాలా దగ్గరలో ఉంది, రాబోయే కాలంలో యూఎస్ఏ యూరోప్ని సేవ్ చేయొద్దు అని అంటున్నారు. ఎందుకంటే నాటో ఇష్యూ మీద యూఎస్ఏ ఆల్రెడీ యూరోప్కి డెడ్ లైన్ ఇచ్చింది. ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు నాటో లీడర్షిప్ని మీరే హ్యాండిల్ చేసుకోండి, ఇక యూఎస్ మీకోసం రాదు అని చెప్పేసింది.
ఫ్యూచర్లో యూరోప్ అండ్ రష్యా మధ్య ఇంపెండింగ్ వార్ జరగబోతుంది. దీని గురించి యూఎస్కి తెలుసు. ఇక్కడ క్వశ్చన్ ఈ వార్ ఎప్పుడు జరుగుతుందని కాదు, ఈ వార్ వల్ల వరల్డ్ వైడ్ ఎంత ఇంపాక్ట్ అవుతుంది అండ్ యూరోపియన్ కంట్రీస్ ఈ వార్ ప్రిపరేషన్లో ఎంతగా ట్రాన్స్ఫార్మ్ అవుతాయి అనేది చూడాలి. అగైన్ ఇక్కడ ట్రంప్ తనకు తాను ఎలాంటి ప్రైజ్లు ఇచ్చుకున్నా, అది ఫీఫా పీస్ ప్రైజ్ కావచ్చు లేదా ఐసీసీ పీస్ ప్రైజ్ కావచ్చు, ఇంకా ఏదైనా కొత్త పీస్ ప్రైజ్ కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఏంటంటే యూఎస్ are European people మధ్య ట్రంప్ పైన ఎలాంటి ట్రస్ట్ లేదు. ఇలాంటి జియో పొలిటికల్ అప్డేట్స్ కోసం మీరు నా ఛానల్ జియో పాలిటిక్స్ బై మొహమ్మద్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Till then, thanks for watching.